నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం సింహరాశి కోసం చాలా చక్కటైన వీడియో చేసుకుందాం. అలాగే సింహరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే పుబ్బ నక్షత్రం కూడా 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తర నక్షత్రం 1వ పాదం వారు కూడా మనకి ఈ సింహరాశి కిందకు వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ వీడియోలో మనకి brahmam gari kalagnanam ద్వారా కూడా తెలియజేసుకుంది ఎం అనే అక్షరం వారికి కూడా చాలా ఉపయోగపడవలసినటువంటి వీడియో ఇది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని స్కిప్ కాకుండా ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి. మరీ ముఖ్యంగా ఎం అనే పేరు గల వారు ఈ వీడియో చూసినట్లయితే మాత్రం మన జీవితంలో ఈ అక్టోబర్ నెల నుంచి కూడా అనేక రకమైనటువంటి సమూహమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఎందుకంటే ఎం అక్షరం వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు. ఏ విషయమైనా సరే పర్ఫెక్ట్‌గా ఆలోచిస్తారు. మంచి మనసు. అలాగే కోపం ఎంత బయటికి ప్రదర్శించినప్పటికీ కూడా మనసు మాత్రం వెన్నలా ఉంటుంది. ఇట్టే కరిగిపోతారు. అలాగే దాన ధర్మాల్లో గానీ, ఎవరికైనా ఇవ్వడంలో గానీ, లేదంటే పెట్టే విషయంలో గానీ చాలా పెద్ద చెయ్యి అంటారండి. ఎం అనే అక్షరంలోని సింహరాశి వాళ్ళది పెట్టే చెయ్యి చాలా పెద్దది అంటారు. మనసు కూడా చాలా మంచిది. కానీ మనం గత 7, 8 నెలల నుంచి అంటే ఒక 2, 3 సంవత్సరాల నుంచి ఎలాగున్నప్పటికీ కూడా ఈ 2025 జనవరి నుంచి కూడా ఇంట బయట కూడా సమస్యలనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. మరీ ముఖ్యంగా డబ్బు విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరంగా మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా మన అనుకునే వారి నుంచి కూడా అంటే చాలా మందికంటే సింహరాశిలో ఉన్నటువంటి చాలా పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈ డబ్బు అనేది చూడండి, brahmam gari kalagnanam ద్వారా ఎంత అద్భుతంగా చెప్పారంటే డబ్బు అనేది తన మన అనే భేదం లేకుండా ఒకళ్ళ మీద ఒకరికి శత్రువుల్ని ఏర్పరుస్తుందండి. అక్కడ రక్త సంబంధమా లేదంటే ప్రేమ ఆప్యాయతల ఇవన్నీ కాకుండా డబ్బు అనే విషయం ఒక కుటుంబంలోని ఒక చిచ్చు పెట్టే విధంగా, ఒకళ్ళ మీద ఒకరికి మనస్పర్ధలు వచ్చే విధంగా తల్లిదండ్రులకి, పిల్లలకి, అలాగే చెల్లెళ్ళకి, అక్కలకి, అలాగే అన్నదమ్ముల మధ్యని ఇది చాలా విపత్కరమైనటువంటి పరిస్థితి మనకి ఏర్పడుతుంది 2025లో. అలాగే మనకి అక్టోబర్ నెల నుంచి కూడా కొంచెం మనశ్శాంతి కలిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతాము. అలాగే విద్యార్థులకి కూడా కొంచెం కష్టకాలమైన చెప్పుకోవాలి అక్టోబర్ నెలలో. ఎందుకంటే మనం చాలా ఎక్కువగా కష్టపడి నాకు అన్నీ వచ్చిలే అనేది కాకుండా, అదే ధోరణితో కాకుండా కొంచెం కష్టపడి ఒకటి కన్నా ఒక 2 రెట్లు ఎక్కువగా కష్టపడి చదివితే మాత్రం వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా దొరికే అవకాశం ఉంటుంది.
అలాగే ఈ చిత్రసీమలో ఉన్నటువంటి వారికి మంచి ఆర్థిక లాభాలుంటాయి. రాజకీయ నాయకులకు ఉన్నట్లయితే మాత్రం వాళ్ళు రాజకీయాల్లో ఉన్నట్లయితే మాత్రం కొంచెం వాళ్ళు పలుకుబడి పెరిగే అవకాశం ఉంటుంది. అన్నిటికీ మించి రైతు వారికి మనం చూసుకున్నట్లయితే సకాలంలో వర్షాలు పడడం కానీ, పంట అద్భుతంగా చేతికి రావడం కూడా జరుగుతుంది. అందులో ఒక చిన్న మతలబు ఏంటంటే అక్టోబర్‌లోనే వాళ్ళకి చేతికి వచ్చిన పంట సరైన గిరాకీ రాకపోవడం అనేది మాత్రం కొంచెం బాధాకరమైనటువంటి విషయమే. మరీ ముఖ్యంగా ఎం అనే అక్షరం వాళ్ళు ఏ పని తలపెట్టినా సరే అది 100కి 100% పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్యం బావుంటుంది. ఇటు పిల్లల ఆరోగ్యం గాని, ఇటు పెద్దవాళ్ళది గాని అందరిది కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. మనం అనుకునే పనులన్నిట్లో కూడా పురోగతి సాధించుకునే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే మనం చేసేటువంటి సేవా కార్యక్రమాల వల్ల మనం నలుగురిలో కూడా కొంచెం నానుడనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మన పేరుని ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా స్మరించడం వల్ల మన కుటుంబంలో అంతర్గతంగా కూడా మనకి శత్రువులనేవారు పెరిగిపోతారు. జాగ్రత్త. మన అనుకునే వారి నుంచి మనం ఎప్పుడూ కూడా యుద్ధం చేయవలసి ఉంటుంది. యమ అనే అక్షరం వాళ్ళు, సింహరాశి వాళ్ళు మన అనుకునే వారితోటి ఎప్పుడు కూడా యుద్ధం చేయవలసి ఉంటుంది. మనం ఎన్ని కష్టాలు పడ్డప్పటికీ కూడా జీవితంలో మన తోడుగా ఉండేటువంటి వారు మన మీద అపార్థాలు చేసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మనం 10 మందికి పెట్టే చెయ్యే గాని ఒకరి దగ్గర తీసుకునే చెయ్య కాదు. కానీ అవమానాలు మాత్రం మనం ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. మన మీద, మన క్యారెక్టర్ మీద అసెస్మెంట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇవన్నీ కూడా మీరు పట్టించుకోవద్దు. మనం ఎంత కరెక్ట్‌గా మన జీవితాన్ని ఎంత చక్కగా వెళ్తున్నామో, మన జీవితాన్ని ఎంత చక్కగా నడిపించుకుంటున్నామో ఆ పరమాత్ముడికి, ఆ భగవంతుడికి తెలుసు. కాబట్టి మన లక్ష్యాన్ని మనం చేరుకునే వరకు నలుగురు ఎంత చెప్పినా, నలుగురు ఎన్ని చెప్పినా సరే అవేవి వినిపించుకోకుండా మన జీవిత లక్ష్యం వైపు మనం అడుగులు వేసినట్లయితే మాత్రం మన జీవితం అనేది పురోగతి సాధించుకున్నట్లవుతుంది. అంతేకాకుండా బ్రహ్మంగారు ఇంకా మహా అద్భుతమైన విషయాలు చెప్పారండి. అది మంచి వయసులో అంటే ఒక 22, 23 సంవత్సరాల వయసులో మ్యారేజ్ కొంచెం త్వరగా అయినప్పటికీ కూడా మన జీవితంలో మన స్టాండర్డ్ అయ్యేది మాత్రం ఒక 30 సంవత్సరాల వయసులో మాత్రం మనం ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాం. పిల్లలకి గాని, కుటుంబ బాధ్యతలు గాని ఇవన్నీ నిర్వర్తించుకోవడానికి మనకు కొంచెం సమయం అనేది ఎక్కువగా పడుతుంది. ఈ మధ్యన భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్సు, గొడవలు కూడా కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కొంచెం మనం ఆలోచించుకొని మనం తీసుకున్నటువంటి నిర్ణయాల మీదే మన జీవితాలు కూడా ఆధారపడి ఉంటాయి. కొన్ని కొన్ని సార్లు మనం చేసేటువంటి స్వయంకృపాద తప్పుల వల్ల కూడా మన జీవితం అనేది అగమ్య గోచరంగా తయారయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
ఎప్పటికప్పుడు పరిస్థితులను అనుకూలించుకొని మన జీవితాన్ని గాని మనం ముందుకు తీసుకువెళ్ళినట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా అభ్యున్నతిగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మీరు పడ్డటువంటి ఇన్ని సంవత్సరాల యొక్క కష్టానికి ప్రతిఫలం ఈ 2025 అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితం అనేది 18 సంవత్సరాలు ఏకధాటిగా మహా అద్భుతాన్నే చూస్తారు. మీరు ఇప్పటిదాకా ఎన్నో కష్టాలు అనుభవించుంటారు. లేదంటే ఒంటరి ప్రయాణాన్ని మీరు వెళ్తూ ఉంటుంటారు. కొంతమంది జీవిత గమ్యం కోసం వెతుకుతూ ఉంటుంటారు. అలాంటి వారికి కూడా ఈ అక్టోబర్ నెల నుంచి కూడా జీవితం కాసి ఒక మంచి మలుపు తిప్పే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సరైనటువంటి జీవిత మార్గ నిర్దేశిత్వాన్ని మన జీవితం ఎటువైపు వెళ్తే బాగుంటుందో ఆలోచించుకొని మీరు తీసుకునేటువంటి నిర్ణయమే మీ లక్ష్యాన్ని దారి చూపిస్తుంది. ప్రతి ఒక్కరితో కూడా మీరు ఎంత సోదరిభావంతో ఎంత చక్కగా మలుచుకుంటూ వెళ్తున్నారో మీ జీవితాన్ని అలాగే వెళ్ళనివ్వండి. ఏవైనా సరే మనకి ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా అంతా పరమాత్ముడే చూసుకుంటాడు. మీ దారిని మీరు న్యాయంగా వెళ్ళినట్లయితే మాత్రం ఎం అనే అక్షరం వాళ్ళు మీ దారిని కానీ మీరు న్యాయంగా వెళ్ళినట్లయితే జీవితంలోని అద్భుతమైనటువంటి ప్రయోజనాలతో పాటుగా అద్భుతమైనటువంటి విజయాలు కూడా సాధించుకునే అవకాశం మహా అద్భుతంగా ఉండబోతుంది. ఇంకా చాలా అంటే చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పిల్లలు లేనివారు పెళ్ళయ్యి 10 సంవత్సరాలు అవుతుంది, 8 సంవత్సరాలు అవుతుంది, అయినప్పటికీ కూడా పిల్లలు కనటం లేదు, మాకు కలగటం లేదు అనుకుని బాధపడే వారికి ఒక మంచి శుభవార్త అనేది కూడా పరమాత్ముడు మనకి వినిపించే అవకాశం కూడా ఉంటుంది. అలాగే జీవితంలో మనం పడ్డటువంటి కష్టాలు ఉద్యోగ అవకాశాల కోసం అవ్వచ్చు, మనం చేసేటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు, ఏవైనప్పటికీ కూడా అది ప్రేమ విషయంలో కూడా మనకి భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటే ఏ పనైనా సరే ముందుకు కదులుతుందనేది మాత్రం మీరు తప్పకుండా గ్రహించగలరు. అందుకే మీరు ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ మీరు ఎప్పుడూ చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితం అనేది మహా అద్భుతంగా ఉండిపోతుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయండి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే మీరు ప్రతిరోజు కూడా గణపతి దేవుణ్ణి కానీ మీరు ఆరాధించుకున్నట్లయితే ఎం అక్షరం వాళ్ళు మనం అనుకున్నటువంటి విజయాలన్నీ కూడా చక్కగా సాధించుకోగలుగుతాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.